ఒక పెద్ద దట్టమైన అడవిలోపల మనుషుల్లా జీవించే ఒక కోతుల దండుండేది. జీవించడం కోసం వాటికంటూ ఒక సామ్రాజ్యమే నిర్మించుకున్నాయవి. ఆ గ్రామానికి ఊరి పెద్ద అయిన కోతి మహారాజు ఉండేవారు. ఆ మహారాజు ఏం చెప్తే కోతుల దండు తప్పకుండా పాటించేవి. అలా ఆ అడవిలో అన్ని కోతులు ఎంతో సంతోషంగా ఆనందంగా నివసించేవి. ఒకరోజు ఒక చిన్న కోతి ఆ కోతుల దండు ఉండే గ్రామానికి వచ్చింది. దాని పేరు మిట్టు. అది గమనించిన కోతుల దండు వెళ్ళి కోతి మహారాజుకి చెప్తారు, అది వేరే చోట నుండి వచ్చింది అని. అందుకనే ఊరివాళ్లు ఎవ్వరూ కూడా మిట్టూని తమ గుంపులో చేర్చుకోలేదు. ఆ కోతుల దండుకి పెద్ద కోతి మహారాజు మిట్టూని తమ దండులో చేర్చుకోవడానికి మరియు ఆ గ్రామంలో ఉండడానికి స్పష్టంగా నిరాకరించాడు. అప్పుడు మిట్టూ బాధతో ఆ గ్రామం నుండి వెళ్తుంది. గ్రామానికి అవతల ఉన్న స్థలంలో చిన్న చిన్న తీగలతో తానొక చిన్న ఇల్లు కట్టుకుంది. అక్కడ దొరికిన పళ్లతో, మిగిల ఆహారంతో తన జీవితం సాగిస్తుంది. మిట్టూకి ఎవ్వరూ స్నేహితులు లేరు. తనకోసం కట్టుకున్న ఆ చిన్న ఇల్లు తప్ప మిట్టూకి ఇంకేం లేదు. తన పని తాను చూసుకుంటూ శాంతిగా ఉండే మిట్టూని అక్కడ ఉన్న మిగిలిన కోతులు ఎప్పుడూ ఏడిపించేవి. మిట్టూ చాలాసార్లు బాధపడేది. ఎంత కలిసిపోదామనుకున్నా, ఎంత స్నేహంగా ఉండాలనుకున్నా వాళ్లు మాత్రం తనని కలవనివ్వలేదు. రోజులు గడిచాయి. గ్రామస్తులు తమ జీవితాన్ని సాగిస్తున్నారు. అలానే మిట్టు తన జీవనం సాగిస్తూ ఉంది. అలా ఒకరోజు వాతావరణంలో పెద్ద మార్పు వచ్చింది. పెద్ద గాలి, వర్షం పడబోయే సూచనలు కనిపించసాగాయి. కాని ఆ మార్పుని ఆ కోతుల దండు ఎవ్వరూ గమనించలేదు. గ్రామానికి అటుపక్క ఉన్న మిట్టు ఆ మార్పుని గమనించింది. అక్కడే ఉన్న నది ప్రవాహం మునుపటికంటే చాలా వేగంగా ప్రవహించడం చూసింది. భయపడుతూ ఆ విషయాన్ని చెప్పాలని మిట్టు ఆ గ్రామంలోకి వచ్చి ఆ దండుకి పెద్దయైన కోతి మహారాజుకి చెప్తుంది. కోతి మహారాజుకి చెప్తుంది. కాని ఆ కోతులు మూర్ఖత్వంతో మిట్టూ చెప్పేది వినకపోగా, నువ్వు చెప్తే మేం వినలా? అసలు నువ్వు మా గ్రామంలోకే రాకూడదు. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే మా ఊరిలోకి వస్తావ్ అని అందరూ కలిసి మిట్టూని కొట్టారు. బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాని ముందుగానే ఆపదని గమనించిన మిట్టు ఎంత పెద్ద వరదొచ్చినా ఏం కాకుండా ఉండేలా ఒక ఆనకట్ట నిర్మించడం మొదలుపెట్టింది.
అది చూసిన ఆ కోతుల దండు మరియు గ్రామస్థులు నవ్వసాగారు. కాని మిట్టు ఇవన్నీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ సాగింది. నిర్మాణం పూర్తి అయింది. అదే రోజు సాయంత్రం నుండి ఈదురుగాలి వీయడం మొదలయ్యింది. మొదట కోతుల దండు మామూలుగాలే అని పట్టించుకోలేదు. ఆ రోజు రాత్రి గ్రామస్థులు ప్రశాంతంగా పడుకున్నారు. మెల్లిగా వర్షం మొదలయ్యింది. అది ఇంకా పెద్దగా మారి బోరున వర్షం, ఉరుములు, మెరుపులతో కురవసాగింది. గ్రామస్థులలో భయం మొదలయ్యింది. అందరూ కలిసి ఆ వానలో కోతి మహారాజు దగ్గరికి వెళ్ళసాగారు. అక్కడక్కడ పిడుగులు పడటం మొదలయ్యింది. వరద ప్రవాహం చాలా వేగవంతమయ్యింది. కోతి మహారాజు ఏం చేయలేకపోతున్నాడు. అందరూ తమ ఇళ్ల నుండి బయటికి రండి అని దండోరా వేయించాడు.
మిగతా కోతులన్నీ ఎంతో భయంతో తాము కష్టపడి నిర్మించుకున్న ఇళ్ళు పోతున్నాయి అని బాధతో ఇంటి నుండి బయటికి వచ్చి అందరూ ఒక చోటికి చేరుతారు. అప్పుడు ఆ నదీ ప్రవాహం వీళ్ల ఇంటివైపుకే వేగంగా వస్తుండడం చూసి కోతుల దండు చాలా భయంతో, బాధతో చూస్తారు. వెంటనే అక్కడికి మిట్టు వచ్చింది. ఆ గ్రామస్తులని ఒడ్డుకి చేర్చే ప్రయత్నం చేస్తుంది. వరద ఇంకా వేగవంతమవుతుంది. ఎంతకీ వర్షం వరద తగ్గకపోగా మెల్లిగా తెల్లవారుతుంది. ఆ సూర్యోదయాన తను నిర్మించిన ఆ ఆనకట్టని ఆ వరదని ఆపడానికి అడ్డుగా వేసి వరదని తను ఉన్న ఇంటివైపు మళ్లించింది.
అప్పుడు ఆ వరద గ్రామస్తులున్న చోటుకి కాకుండా ఆనకట్ట వల్ల మిట్టూ ఉన్న ఇంటివైపు వెళ్ళింది. ఆ వరదలో మిట్టూ ఇల్లు కొట్టుకుపోతుంది. ఇదంతా ఆ కోతుల దండు మరియు కోతి మహారాజు కన్నీళ్లతో గమనిస్తారు. మెల్లిగా వర్షం తగ్గుతుంది. అప్పుడు ఆ కోతుల దండు మిట్టూ దగ్గరికి వచ్చి కన్నీళ్లతో కౌగిలించుకుంటారు. తాము ఎంత తప్పు చేశారో అర్థం చేసుకుంటారు.
కోతి మహారాజు మరియు గ్రామస్తులు మిట్టూ, నన్ను క్షమించు అని వేడుకుంటారు. ఈ రోజు నుండి నువ్వు కూడా మాతోపాటు మాలోకడిగా ఉండాలి అని కోరుకుంటారు. మిట్టు వాళ్ళు తనని ఎంత బాధపెట్టారో గుర్తుపెట్టుకోకుండా నాకంటూ ఇప్పుడొక కుటుంబం దొరికింది అని సంతోషంగా ఆ గ్రామంలో ఉండటానికి అంగీకరిస్తుంది. తర్వాతి రోజు ఆ కోతుల దండు అందరూ కలిసి మిట్టూకి ఒక కొత్త ఇల్లు నిర్మించి ఇస్తారు. మిట్టూ చాలా ఆనందపడి వాళ్లతో కలిసిపోయి సంతోషంగా జీవించసాగింది. చూశారా, మిట్టూని అర్థం చేసుకోకుండా ఆ దండు ఎంత తప్పు చేశారో? మిట్టూ కూడా తనని ఎంత బాధపెట్టినా కూడా చివరికి తన మంచి మనసు వల్ల ఆ గ్రామస్తులని కాపాడి తనకంటూ ఇప్పుడొక కుటుంబంనే ఏర్పాటు చేసుకుంది. అందుకే ఎవరు ఎన్ని మాటలన్నా, మనల్ని ఎంత బాధపెట్టినా మనం అవేవీ పట్టించుకోకుండా ముందుకు సాగాలి. మన మంచి మనసే మనల్ని గెలిపిస్తుంది.